ఆయన చేస్తున్నందుకు, ఆయన కౌంటర్ ఇచ్చినందుకు, ప్రతిపక్షాన్ని మాట్లాడుతున్నందుకు నన్ను అరెస్ట్ చేయబోతున్నారు అని ప్రజలకు క్లారిఫికేషన్ ఇద్దానికి అంతా దొంగ నాటకం. అంతది దొంగ నాటకం. ఏంటంటే నువ్వు చేస్తున్నప్పుడు నీకంటే పెద్ద ఆరోపణ చేస్తే ఆరోపణ ఎక్కువ ప్రచారం అది అసలు పోతుంది, అసలు వాడిని కప్పించుకుంటాడు అంటగా kcr చేసే పని ఇది. ఆ దేశ మాటలు మొత్తం అది తెలంగాణ ఉద్యమాలు కూడా అంతే, తెలంగాణ వాదం అంటే అంతే, ఆ విధంగా చేస్తూ ఉంటాడు.
కాదన్న, నాకు ఒక డౌట్ వస్తుంది. ఇప్పుడు రేవంత్ రెడ్డి మరి 16 మందితో దుబాయో జూబ్లీ హిల్సో ఢిల్లీలో తిరిగినప్పుడు 10 ఏళ్ళు ఇళ్ళ గవర్నమెంట్ ఉండే కదా, మరి ఎందుకు పట్టుకోలే
దొంగ మాటలు ఇవన్నీ. అంటే ఇదంతా డూబు బ్రోకర్ మాట.
అప్పుడు?
ఎందుకంటే ఇప్పుడు ఏంటంటే వాళ్ళ గురువు వాళ్ళ అలా పెంపుడు తండ్రి కాడు, ఈయన పెంపుడు కుక్కలుగా పనిచేస్తుండే ktr kcr కింద పెంపుడు కుక్క మొరగాలా వద్దా? ఎందుకంటే వాళ్ళ యజమాని ఏం చేస్తాడు, రేపు జైల్లో పోతాడు. నువ్వు అన్నట్టు 10 ఏళ్ళు మరి చేయొచ్చు కదా, లేదా ఇప్పుడు కూడా చేయొచ్చు కదా. ఇప్పుడు నీకు అన్ని చేసినాగా
అప్పుడే దుబాయ్లో పట్టుకోవచ్చు, జూబ్లీహిల్స్లో పట్టుకోవచ్చు, ఢిల్లీలో పట్టుకోవచ్చు.
ఇప్పుడు కూడా నువ్వు చేసుకోవచ్చు, ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద చేసుకోవచ్చు, రకరకాల 1,90,000 పనులు ఉన్నాయి కదా. నువ్వు ఆల్రెడీ నువ్వు 10 years పరిపాలించినావు కదా.